Nellore City లో ఈసారి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మరి ఎంపీ ఎవరు గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
మేము వేణుంబాక Vijayasaireddy గెలిస్తే బాగుంటుందని మేము అభివృద్ధి, సంక్షేమము అన్నీ ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గానికి సమాధానం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. కామను ఈ రాజకీయంలో చతుర్ద్వైతం, చాలామంది మేము గట్టిగా పోటీ ఇస్తాను అంటుంటారు, అన్ని ఊహాగానాల్లో ఉంటుంది. కానీ గెలిచే వ్యక్తి మటుకు వేణుంబాక Vijayasaireddy నెల్లూరు జిల్లాలో డంకా మోపిస్తున్నాడు.
ఈసారి Nellore City లో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎవరిని ఎంపీని ఎంచుకుంటే బాగుంటుంది అని ప్రజలకు చెప్తారు మీరు?
మేము Vijayasaireddy.
Vijayasaireddy ని ఎందుకు ఎంచుకోవాలి?
ఆయనే అభివృద్ధి చేస్తామని చెప్పారు కదా బాగా. ఇంతకుముందుగా అభివృద్ధి పెద్దగా చేయలేదు, కానీ ఈసారి విజయసాయిరెడ్డిని గెలిపించుకుంటే మంచి అభివృద్ధి చేస్తామని.
అంటే ఇంతకు ముందు గెలిచింది కూడా వైసీపీ పార్టీ ఆయనే, ఆదాల ప్రభాకర్ రెడ్డి అని.
అందుకనేసి వైసీపీ ఆయనే ఆడ చేశారు, కొంచెం కొంచెం చేశారు, కొంచెం చేయలే.
ఆయన చేయలేదా? ఆ, ఆ, ఆ,
ఈయన Vijayasaireddy గారు వస్తే చేస్తారు బాగా.
ఆ. అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాట అసలు ఆయన మాట విన్నారా?
అసలు ఆ వేమిరెడ్డి అసలు మాకు తెలియదు, అసలు ఆయనే కనపడనే కనపడలే ఎంపీగా ఉన్నప్పుడు, అసలు అడ్రస్సే లేడు, ఆయన ఎవరని కూడా తెలియదు.
అదేంది? ఆ, అదే మరి నేను గెలుస్తా అని చెప్పి ఆయన జనాల్లో చెప్పుకుంటున్నారు కదా, మరి
ఆయన ఏంది గెలిచేది, ఆయన గెలిచేదానికి లేదు, ఛాన్సే లేదు, లేదు.
ఛాన్స్ లేదు. మీరు మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ రూరల్ ఎమ్మెల్యేగా గెలుస్తారా?
ఆయన గెలుస్తాడు బ్రహ్మాండంగా, దానికి రాసిస్తా కావాలంటే.
మరి ఎంపీ?
ఎంపీ కూడా Vijayasaireddy గారు కూడా గెలుస్తారు. మేము 10 ఏళ్ళ నుంచి ఉన్నా నేను వైసీపీలో, మా అదే ఏరియాలో ఉన్నాం మేము. అది ఎవరు మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చేసి 80-90 వేలతో గెలుస్తారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారంటారు? ఇది ఇందుకూరుపేటలో ఈ మధ్య కాలంలో ఒక హాస్పిటల్ కట్టారు, అది కార్పొరేట్ స్థాయిలో కట్టారు. అది ఎలా అనిపిస్తుంది మీకు? జనాలకి జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందంటారా?
అభివృద్ధి జరిగింది సార్, బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఆ,
ఎక్కడ కూడా అభివృద్ధి బాగానే జరుగుతుంది.
ఆ,
కానీ ఇప్పుడు ఈరోజు మాకు ఇందుకూరుపేట మండలం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆయన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా 10,000 మెజార్టీతో గెలుస్తాడు తప్పనిసరిగా.
ఆ, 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 ఆ.
ఈయన Vijayasaireddy గారు, ఏనుంబాక Vijayasaireddy గారు కూడా 20,000 ఓట్లతో 10,000 ఓట్లతో గెలుస్తాడు. అక్కడ బ్రహ్మాండంగా గెలుస్తాడు. పోతే మాకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Vijayasaireddy అంటోడు ముఖ్యమంత్రి వచ్చినట్టే మాకు ఈ నెల్లూరు జిల్లాకి ముఖ్యమంత్రి అయినా ఒకటి, Vijayasaireddy అయినా ఒకటి బ్రహ్మాండంగా పనులు చేస్తాడని మాకు ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానం తీసుకొని ప్రతి ఒక్కరు కూడా విజయసాయిరెడ్డిని గెలిపించుకోవడం మనం మంచిది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించుకోవడం కూడా మనం మంచితనము. ఇంకా కూడా మంచి మంచి పనులు చేస్తారు. Vijayasaireddy మాట అయినా ఒకటే, ముఖ్యమంత్రి మాట అయినా ఒకటే.
ఎంత మెజార్టీ వస్తుంది అంటారు ఆయనకి,
లక్ష పైన రావచ్చు సార్, 1,20,000 1,30,000 రావచ్చు ఆయనకి.
విజయసాయి రెడ్డికి?
మా మండలమే వస్తుంది సార్, 10-15 వేలు ఓట్లతో గెలుస్తాడు మా మండలమే. పోతే కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధలు పడ్డ బాట ఎవరికి తెలియదు. జనాలు రక్షించాడు, జనాల్లో ఉన్నాడు, జనాల్లో పేరు తిరిగాడు, మంచి సదుపాయం కలిపాడు, మంచి ఆహారం కలిపాడు, మంచి మందులు కలిపాడు, బ్రహ్మాండంగా చేశాడు సార్. అదే చంద్రబాబు నాయుడు ఆ రోజు అడగపోయాడు సార్, ఎక్కడ కనపడలే మాకు. విరాళం ఇచ్చినట్టు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అన్నారు, ఎక్కడ ఇవ్వలేదు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి. పోతే మాకు వైఎస్ఆర్ పార్టీ వచ్చినాక సత్యాలయంలో పెట్టారు, గ్రామంలో సత్యాలయం పెట్టి ఈరోజు పనికి పోయేసి వచ్చి ఇంటికాడు ఉండి మాకు ఏది కావాలన్నా బ్రహ్మాండంగా పనులు జరిగిపోతున్నాయి. ఏది 10 నిమిషాలు ఆడికి వెళ్ళిపోతే మాకు ఏది కావాలంటే అది కార్డు కానీ, పింఛను కానీ, లేదంటే ఇంకోటి కానీ ఏదైనా సరే జరుగుతుంది అన్న ప్రభుత్వం అనేది, వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది. ఈరోజు నెలకి 6 నెలలకు ఒకసారి పింఛను ఇస్తున్నాడు, 6 నెలలకు ఒకసారి కార్డు ఇస్తున్నాడు, 6 నెలలకు ఒకసారి ప్రతిదీ చేస్తున్నాడు. గ్రామంలో ఏ ప్రభుత్వం చేయలే. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం మంచిగా మళ్ళీ Vijayasaireddy గెలిపించుకొని, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ని గెలిపించుకొని లక్షణంగా మనము బ్రహ్మాండంగా ఉండాలి.